డబ్బు లేనివాడికి ఈ లోకంలో చోటు లేదంటారు. అది అక్షర సత్యం. మీరు ఎంత మంచి వాళ్ళైనా కావచ్చు, కానీ మీ జోబు ఖాళీగా ఉంటే మీ మాటకి విలువ ఉండదు. మన చుట్టూ ఉండే వాళ్ళే మనల్ని చిన్నచూపు చూస్తున్నప్పుడు, రక్త సంబంధాలే హేళన చేస్తున్నప్పుడు గుండె లోపల ఒక మంట పుడుతుంది చూసారా? ఆ మంట మిమ్మల్ని దహించేయాలా, లేక మీకు దారి చూపే దీపంలా మారాలా? ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది ఒక టర్నింగ్ పాయింట్ గురించి. ఇది నా కథ కాదు, ఇది మీ ఇంటి కథ, మనందరి కథ. చూడండి, మనం బాగున్నప్పుడు బావ, తమ్ముడు, అన్న అని చుట్టూ తిరిగే బంధువులు, మనం కష్టంలో ఉన్నప్పుడు ఫోన్ కూడా ఎత్తరు. ఇది ప్రతి మధ్య తరగతి ఇంట్లో జరిగే తంతే. ఆ రోజు ఏదో ఒక పండుగకో ఫంక్షన్కో వెళ్ళినప్పుడు అందరు కొత్త బట్టలు వేసుకొని నవ్వుతుంటే మనం మాత్రం పాత బట్టలతో మూలన కూర్చున్నప్పుడు కలిగే ఆ బాధ అది వర్ణించలేం. ఆ క్షణమే మనకి అర్థమవుతుంది, లోకం మనల్ని కాదు మన దగ్గర ఉన్న స్థాయిని ప్రేమిస్తుంది అని. చాలా మంది సోమరిపోతులు ఒక మాట అంటారు, వాడి అదృష్టం బాగుంది సెటిల్ అయ్యాడు అని. కానీ గుర్తుంచుకోండి, అదృష్టం అనేది ఆకాశం నుండి ఊడిపడదు. రాత్రి పగలు తేడా లేకుండా పడే కష్టం నుండి అది పుడుతుంది. చేతిలో చిల్లి గవ్వ లేనప్పుడు, ఆకలి వేస్తున్నప్పుడు రేపు బాగుంటుంది అని భ్రమపడటం మానేసి నేను నా రేపటిని మారుస్తా అని కసిగా పనిచేయాలి. నిద్రలేని రాత్రులు, అవమానకరమైన మాటలే మీ సక్సెస్కి ఇంధనం కావాలి. గర్వం అనేది అడిగితే రాదు, మనం సంపాదించుకోవాలి. మీ దగ్గర డబ్బు ఉంటే మీరు తప్పు మాట్లాడినా అది వేదాంతంలా వినిపిస్తుంది. అదే మీ దగ్గర డబ్బు లేకపోతే మీరు ఎంత నిజం చెప్పినా అది సాకులా కనిపిస్తుంది. అందుకే కేవలం బ్రతకడం కోసం కాదు, మిమ్మల్ని తక్కువ చేసిన వాళ్ళు నోరు మూసుకునేలా ఎదగడం కోసం కష్టపడండి. మీ సక్సెస్ ఇచ్చే సౌండ్ మీ శత్రువులకి నిద్ర లేకుండా చేయాలి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, గతం గురించి ఏడవకండి. ఆ అవమానాలనే మెట్లుగా మార్చుకొని పైకి ఎదగండి. ఈ రోజు మీరు పడుతున్న కష్టం వృధా పోవద్దు. మీకు కూడా ఇలాంటి లైఫ్ చేంజింగ్ మూమెంట్ ఎప్పుడైనా ఎదురైందా? అయితే కింద కమెంట్స్లో చెప్పండి. మనం అందరం కలిసి ఒక గొప్ప జీవితాన్ని నిర్మించుకుందాం. ఇలాంటి మరిన్ని విషయాల కోసం ManaKathalu by Ramya ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.